మామూలుగా ఎన్నికల మీద, ఫలితాల మీద వ్యూహాలు ఉంటాయి, కానీ కౌంటింగ్ మీద కూడా వ్యూహాలు రచించే పరిస్థితి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడు గారిలో కనిపిస్తుందట. ఎందుకంటే ఇప్పటికే పోలింగ్ సరళను బట్టి గెలుపు అంచనాలు వేసుకోవడం, టీడీపీకి కౌంటింగ్ అనేది కూడా చాలా ముఖ్య ఘట్టం అంట. అందుకే చాలా సీరియస్గా అయితే తీసుకున్నారు ప్రస్తుతం. ఎందుకంటే ఇప్పుడు కనుక వ్యూహాలు రచించకపోతే చాలా ఇబ్బంది అవుతుంది అనేది. ఎందుకంటే అది ఎవరు ఏం చేసేది ఏముండదు, ఈవీఎంలో ఆల్రెడీ నిక్షిప్తమైపోయి ఉన్నాయి ఓట్లన్నీ కూడా. ఎవరు ప్రజా తీర్పు ఎలా ఉండబోతుంది అనేది లెక్క ఒకటే తేలాలి. అయితే దాదాపుగా ముప్పై దాకా అసెంబ్లీ సీట్లలో అతి తక్కువ మెజార్టీతో విజేతలు బయటకు వస్తాయి అని చెప్పి సర్వేలు చెబుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్క సీటు కూడా చాలా కీలకంగా తీసుకుని లెక్కించుకుని ముందుకైతే వెళ్ళాలి. అలాగే తమకు పడని ఓటు మీద అవతల పక్షం క్యాష్ చేసుకునే ఓటు మీద అవసరమైన సందర్భాల్లో అభ్యంతరాలు కూడా పెట్టాలి. పూర్తి స్థాయిలో ఈ దీనికి టీడీపీ అప్రమత్తంగా ఉందట. ఈ సంకేతాలన్నీ ఆల్రెడీ తమ్ముళ్ళకి ఇచ్చారట Chandrababu నాయుడు గారు. ఎందుకంటే విదేశీ పర్యటన ముగించుకుని వచ్చిన తర్వాత టీడీపీ అధినేత Chandrababu గారు వెంటనే ఇమీడియట్గా కౌంటింగ్ సరళికి సంబంధించి ఏం చెయ్యాలి అనే నిర్ణయాలు తీసుకుంటున్నారు, వ్యూహాలు రచిస్తున్నారట. రాష్ట్రంలో ఎన్నికల ఓట్ల లెక్కింపు, ఫలితాలు, ఏర్పాట్లకు సంబంధించి జరుగుతున్న అన్ అంతా కూడా చాలా క్లియర్గా అబ్జర్వ్ చేయమని చెప్పి ఎప్పటికప్పుడు ఈ టెలికాన్ఫరెన్స్లో నేరుగా బాబు గారే మాట్లాడుతున్నారట వాళ్ళతో. ఇందులో ప్రధానంగా కౌంటింగ్ డే అంటే కౌంటింగ్ రోజున ప్లాన్పై కూడా నేతలతో ఆయన చర్చించారంటే, ఎందుకంటే కౌంటింగ్ని ఆషామాషిగా తీసుకోవద్దు, దూరంగా ఉండొద్దు, ప్రతిదాన్ని క్షుణ్ణంగా పరిశీలించండి అని చెప్పి అక్కడ ఏజెంట్లు ఎవరైతే ఉంటారో కౌంటింగ్ ఏజెంట్లకు సంబంధించి పార్టీ తరఫున ఉండే ఏజెంట్లకు సంబంధించి వీళ్ళందరితో కూడా మాట్లాడారట. ముప్పై ఒకటో తేదీన అంటే రేపు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి చీఫ్ ఎలక్షన్ ఏజెంట్లతో సమావేశం కావాలి అని కూడా బాబు గారు నిర్ణయించుకున్నారట. వాళ్ళతో మాట్లాడబోతున్నారు. అలాగే జూన్ ఒకటిన జోనల్ స్థాయిలో కౌంటింగ్ ఏజెంట్లకి శిక్షణ కూడా ఇవ్వబోతున్నారు. ఈ రెండు కార్యక్రమాలు చాలా కీలకం. మరోవైపు చూస్తే పోస్టల్ బ్యాలెట్ విషయంలో కూడా కొన్ని అభిప్రాయాలు, అలాగే కొన్ని అంచనాలు, వీటన్నింటి నేపథ్యంలో చాలా అప్రమత్తంగా ఉండాలి కౌంటింగ్లో అని చెప్పి వాళ్ళకి సూచించారంట. ఏది ఏమైనా దీనికి సంబంధించి ఇప్పటికే ఈసీకి అలాగే డీజీపీకి లేఖ కూడా రాయబోతున్నారు. మొత్తం నూట డెబ్బై సీట్లకు సంబంధించి నూట ముప్పై ఎన్నికల పరిశీలకుల్ని నియమించారంట. నూట డెబ్బైకి సంబంధించి నూట డెబ్బై ఐదు సంబంధించి నూట ముప్పై మందిని నియమించారట. దాని మీద కూడా కాస్తంత అసంతృప్తి అయితే కనిపిస్తోంది Chandrababu గారిలో. దానికి సంబంధించి కూడా ఇప్పుడు ఆల్రెడీ ఉండవల్లిలో ఆయన ఇంటించే అందరితో మాట్లాడుతున్నారు, టెలికాన్ఫరెన్స్ ద్వారా కొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసుకుంటున్నారు. ఎప్పుడు ఫలితాల మీద దృష్టి పెట్టేవారు, ఈసారి కౌంటింగ్ మీద కూడా దృష్టి పెట్టారు. ఎన్నికల మీద, ఫలితాల మీద వ్యూహాలు కాదు, కౌంటింగ్ మీద కూడా వ్యూహం రచిస్తున్నారు. మరి చూడాలి దీని వెనక ఆంతర్యం ఏంటి, ఎంత అప్రమత్తం అవ్వాల్సిన అవసరం ఏంటి అనేది రేపొద్దున ఫలితాలు చెప్తాయేమో.